హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. సాటర్డే రోజు మా మ్యారేజ్ డే అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ చైత్ర వాళ్ళ స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్తో ఏదో ఆడుకునిద్దంటే ఇట్లాగా ఇంకా చరణ్కి నేర్పిస్తుంది అనమాట. ఇంక ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఆ రోజు కొంచెం లేట్గానే లేచామన్నమాట. 9 అట్లా అయ్యింది నేను లేచేటప్పటికి, పిల్లలు లేచేటప్పుడు 9:30 అట్లా అయింది. ఇంకా నేను లేచి కాఫీ కలుపుకొని తాగుతున్నాను అనమాట. ఈ చల్లటి వెదర్కి వేడి వేడి కాఫీ అయితే ఎంత బాగుండిద్దో కదా. పొద్దున్నే నేను తాగే చిన్న గ్లాసే తాగుతాను కానీ కంపల్సరీ తాగుతాను అనమాట. మార్నింగ్, ఈవినింగ్, మార్నింగ్ కాఫీ అయినా టీ అయినా ఏదైనా ఏదో ఒకటి తాగుతాను. ఇంకా కూర్చొని తాగుతా ఉన్నాను అనమాట. ఇంకా బ్రష్లకి ఆ మాన్యువల్ వచ్చింది కదా, నైట్ చదవలేదన్నమాట. అంటే ఎంతసేపు ఛార్జింగ్ పెట్టాలి ఏంటి అనేది చదువుతూ ఉన్నాడు శరత్.
ఫోల్డ్ చేసినప్పుడు అంత చిన్నగా ఉంది.
ఒరేయ్, అది వేరేరా.
నువ్వు నడుస్తుంటే ఎందుకు చరణ్ సౌండ్ వస్తుంది? ఏంటిది అది చెప్పు, ఏంటిదిరా, ఏంటి చెప్పు?
ఇన్స్ట్రుమెంట్స్.
ఇన్స్ట్రుమెంట్సా?
ప్లే చేయరా అయితే?
వాళ్ళు ఏమంటారు చెప్పు?
న్యూస్ పేపరు. ఆ న్యూస్ పేపరు.
ఏంటిది చెప్పాలి, ఏంటి ఏంటిది దాంట్లో ఏమంటారు?
న్యూస్ పేపరు.
న్యూస్ పేపర్ కాదు, ఓపెన్ చేయగాక, అన్నీ ఓపెన్ చేయగాకండి.
మా చరణ్కి అది ఇన్స్ట్రక్షన్స్ పేపర్ అని చెప్పడం గుర్తులేక ఇన్స్ట్రుమెంట్స్ ఇన్స్ట్రుమెంట్స్ అని చెప్పి అంటున్నాడు అనమాట. చైత్ర ఇన్స్ట్రుమెంట్స్ అయితే వాయించరా అని చెప్పి అంటుంది. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్ ఉందన్నమాట. ఇంకా లైట్గా అంటే లెగవటమే లేట్గా లేచాం కదా, ఇంకా పీనట్ బటర్ అది ఉంటే ఇంకా అది పూసేస్తున్నాం అనమాట పిల్లలకి. వీళ్ళేం పొద్దున్నే స్వీట్ మా వదిన జాంగ్రీలు అవి ఇచ్చిందని చెప్పాను కదా, ఇంకా పొద్దున్నే స్వీట్ తింటా ఉన్నారనమాట. పొద్దున్నే వద్దమ్మా, కొంచెం లంచ్ చేసిన తర్వాత అట్లా తిందురులే అని చెప్పి అన్నాను. ఇంకా పీనట్ బటర్ పూసిస్తే ఒక స్లైస్ ఏమో నెటల్లా బ్రెడ్ నెటల్లా పూసిచ్చాము, ఇంకొక స్లైస్ ఏమో పీనట్ బటర్ పూసిస్తే తిన్నారనమాట. తిని ఇంకా టీవీ చూస్తూ ఉన్నాము. ఆ రోజు నాకు వంట పని లేదనమాట. సో అందుకని చెప్పి ఖాళీగా బ్రేక్ఫాస్ట్ పని లేదు, వంట పని లేదు. సో ఆ రెండు లేకపోతే అసలు పనే లేనట్టు ఉండిద్ది అనమాట. ఇంకా కూర్చొని అందరం టీవీ చూస్తూ ఉన్నాము. ఇంకా నాకు బయట కొంచెం పని ఉందన్నమాట షాప్లో. ఇంకా వీళ్ళని ఎవరన్నా వస్తారంట్రా అని చెప్పి అడిగాను అనమాట. చైత్రాన్ని కానీ చరణ్ కానీ, ఎందుకు ఇంట్లో కూర్చుని కానీ టీవీ చూడటమే కదా, ఎవరో ఒకరు రండి అంటే ఆహా రాము మేము టీవీ చూస్తామని చెప్పి అన్నారు. ఇంకా సరేలే అని చెప్పి నేను ఒకదాన్నే బయలుదేరాను అనమాట. ఫస్ట్ వేరే ఒక షాప్కి వెళ్ళాను. అక్కడ ఏంటంటే డస్ట్బిన్ కవర్స్ ఉంటాయి కదా, ఇంకా అవి తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇంకా సేవర్స్కి వచ్చి సేవర్స్లో కొంచెం ఒక మెడిసిన్ లాంటిది అది తీసుకొని వచ్చాను. ఇంకా లిడిల్కి వచ్చాను అనమాట. లిడిల్లో మెయిన్గా పాలను మష్రూమ్స్ తీసుకున్నాను. అంటే నెక్స్ట్ డే మండే కదా, శరత్కి ఆఫీసు ఉండిద్ది, బాక్స్ మష్రూమ్ రైస్ లాగా అట్లా పెడదామని చెప్పి ఆ మష్రూమ్ తీసుకున్నాను. ఇంకా అక్కడ క్యూ ఉంటే క్యూలో నుంచొని బిల్ పే చేసేసి వస్తున్నాను అనమాట. ఆ రోజు సండే కాబట్టి షాప్స్ అనేది మార్నింగ్ 10కే ఓపెన్ చేస్తారనమాట. లిడిల్ అయితే 10కి ఓపెన్ చేస్తారు, సెయిన్స్బరీ అట్లాంటివి అయితే 11కి ఓపెన్ చేస్తారు, మళ్ళీ ఈవినింగ్ 5 కల్లా క్లోజ్ చేసేస్తారనమాట. ఇంకా అందుకని చెప్పి నేను వెళ్ళి తీసుకొని వచ్చాను కావాల్సిన. ఇంకా మా చరణ్ ఇక్కడ ఆ బాటిల్ ఫ్లిప్ చేస్తారు, అది చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా లంచ్ ఎందుకు చేయట్లేదంటే ఆ ముందు రోజు రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు బిర్యానీ మిగిలిందని చెప్పి పార్సిల్ తీసుకొని వచ్చాం కదా, ఇంకా ఆ బిర్యానీ లంచ్కి తినేయచ్చు అని చెప్పి ఇంకా వంట చేయలేదన్నమాట. ఇంకా చరణ్ ఈ బాటిల్ ఫ్లిప్ చేయటం అసలు ఎక్కడ నేర్చుకున్నాడో కానీ ఇంకా చేస్తానే ఉన్నాడు అనమాట. వాళ్ళ నాన్న చేయమని అడుగుతున్నాడు, నన్ను చేయమని అడుగుతూ ఉన్నాడు. ఇంకా మేము చేసామన్నమాట. కానీ కింద సౌండ్ వచ్చిద్దేమోరా వద్దు ఎక్కువ సార్లు అని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా కొంతసేపు బాల్కనీలోకి వెళ్ళి ఆడుకున్నాడు. ఆడుకున్నాక ఇంకా బిర్యానీ వేడి చేశాను, శరత్ తినేసాడు అనమాట. చైత్ర తింటుంది, ఎందుకంటే ఆ రోజు సండేగా చైత్రకి ట్యూషన్ ఉండిద్ది అనమాట. ఆఫ్టర్నూన్ 12:30కి మ్యాథ్స్ ట్యూషన్ ఉండిద్ది. అంటే 12:30 అంటే వీళ్ళు 11:50కి అట్లాగా బయలుదేరి వెళ్ళిపోవాలన్నమాట. 12కి బయలుదేరి అంటే 20 మినిట్సే చూపించింది, కానీ ఒక్కసారి ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ లేటు అవుతుందని చెప్పి కొంచెం ఎర్లీగానే వెళ్తున్నారనమాట. ఇంకా వాళ్ళు ట్యూషన్కి వెళ్ళి వచ్చేసారు, 3కి అట్లా వచ్చారు. వచ్చిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ ఈవినింగ్ స్విమ్మింగ్ ఉండిద్ది అనమాట 5:30కి. ఇంకా స్విమ్మింగ్కి బయలుదేరి వెళ్తున్నాము, అందరం కలిసి వెళ్తున్నాం. అప్పటికి 5 అట్లా అయిందనమాట. ఇంకా నేను రానులే మీరు వెళ్ళండి అంటే నైట్కి మళ్ళీ మార్నింగ్ అంతా నేను వంట ఏం చేయలేదు కదా, ఇంకా నైట్కి మళ్ళీ ఏదన్నా కర్రీ చేద్దాము అని చెప్పి అనుకున్నాను అనమాట. అనుకుంటే శరత్ ఏముంది ఎంతసేపు వచ్చినాకైనా చేయొచ్చు కదా రా అని చెప్పి అంటే ఇంకా సరే అని చెప్పి వెళ్ళామన్నమాట. మెయిన్ దేనికి అంటే పిల్లల్ని శరత్ కారు బయట పార్క్ చేసుకుంటాడనమాట. బయట పార్క్ చేసుకుంటే మమ్మల్ని ఏంటంటే అక్కడ వదిలిపెట్టి డ్రాప్ చేసేస్తాడు. స్విమ్మింగ్ దగ్గర డ్రాప్ చేసి తను బయటికి వెళ్ళి కారు పెట్టుకొని వచ్చేలోపు నేనుంటే పిల్లల్ని లోపల తీసుకెళ్ళి వాళ్ళకి డ్రెస్ అది ఇంటి దగ్గరే వేసుకొని వస్తారు. ఇంకా క్యాప్ పెట్టడం కానీ ఇంకా అవన్నీ నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇంకా రమ్మన్నాడు అనమాట. ఇంకా వచ్చాను లోపలికి. శరత్ కార్ పార్క్ చేయడానికి వెళ్ళాడు. ఇంకా మా దగ్గర కార్డు ఉండిద్ది అనమాట. అంటే అక్కడ ఎంట్రీ అవ్వడానికి నా దగ్గర ఉండిద్ది, శరత్ దగ్గర 2 ఉంటాయి అనమాట. ఇంకా నా దగ్గర కారుతో లోపలికి వచ్చేసాము. వచ్చేసి ఇంకా వెళ్ళి చెప్పులు ఇక్కడ పెట్టేసేయండి అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా జాకెట్లు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవి మనం మోసుకొని తిరిగే పని లేకుండా అక్కడ లాకర్స్ కూడా ఉంటాయి అన్నమాట. మనం ఆ లాకర్స్లో పెట్టేసుకోవచ్చు. ఇంకా వీళ్ళ బట్టలు అవి తీసేసి క్యాప్ అది పెట్టా అనమాట. పెడితే చరణ్ చెవులు చూసారా బయటికి వచ్చి ఉన్నాయి అనమాట. వాడికి ఏంటంటే చెవులు కవర్ చేస్తే ఇష్టం ఉండట్లేదు అనమాట. నేనేమో చెవులు కవర్ చేసుకోరా అంటే వద్దు అంటాడు. అవి మళ్ళీ వాటర్ చెవులోకి వెళ్తే ఇన్ఫెక్షన్ వచ్చిద్దని చెప్పి శరత్ వచ్చినాక నా మాట వినట్లేదు వాడు, చెవులు కవర్ చేసుకోవట్లేదు చేసుకోమని అని చెప్తే ఇంకా శరత్ చెవులు కవర్ చేశాడనమాట.
ఇంకా స్విమ్మింగ్కి వెళ్ళబోయే ముందు ఫస్ట్ షవర్ చేసుకుంటారు. అక్కడ వేడి నీళ్ళే వస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ ఎవరు లేరు కాబట్టి మన పిల్లలే ఉన్నారని నేను వీడియో తీశాను, వేరే వాళ్ళు ఉంటే తీయడానికి తీయకూడదనమాట. ఇంకా ఇట్లా లాకర్ అని చెప్పాను కదా, ఆ లాకర్కి ఇట్లా కీ ఉండిద్ది అనమాట. ఆ కీ ఏంటంటే మనకు ఒక వాచ్ షేప్లో ఉండిద్ది అనమాట. వాచ్లా మనం చేతికి పెట్టేసుకోవచ్చు. అంటే ఎవరైనా స్విమ్మింగ్ లోపల దిగే వాళ్ళు ఒక్కళ్ళే వచ్చారనుకోండి, ఆ లాకర్లో పెట్టుకుని అది కీ ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు కదా, అందుకని చెప్పి అట్లా చేతికి వాచ్లా పెట్టుకుంటారనమాట. స్విమ్మింగ్ అయిపోయింది. ఆ బట్టలు ఆ డ్రయర్లో వేసి వాటర్ అది పిండేసింది అనమాట. ఇంకా తల అంతా కొంచెం తడిచి ఉండిద్ది కదా, ఇంకా డ్రయర్ పెట్టుకుంటున్నారు. శరత్ వీడికి పెడుతున్నాడు అనమాట. ఇంకా చైత్ర ఏమో సొంతగా పెట్టుకుంటా అనిద్ది. ఇంకా అది ఊడది అమ్మ మొత్తం ఇక్కడ పెట్టుకుంటా అంటే, నేనేమో ఇంకెందుకమ్మ ఇంటికి వెళ్తాం కదా, ఇంటికి వెళ్ళినాక ఆరబెట్టుకోవచ్చులే అని చెప్పి అంటే, కాదు ఒకసారి ఊడది అని చెప్పింది. ఇంకా ఆ పిల్లక ఊడదీస్తే కొంచెంసేపు పెట్టుకుందనమాట. అప్పటికి శరత్ వాళ్ళు కారు తీసుకొస్తాం మేము అని చెప్పి వెళ్ళారు. శరత్ అను చరణ్ వెళ్ళారనమాట. ఇంకా మీరు బయటకు వచ్చి నుంచోండి మేము వస్తామని చెప్పి చెప్పారు. ఇంకా ఆ రోజు మా వదిన రాలేదనమాట. హరన్నయ్యను రుషిక్కే వచ్చారు. ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమిద్దరం బయట వెయిట్ చేస్తున్నాము శరత్ వాళ్ళ కోసం. చైత్ర వాళ్ళ స్కూల్లో ప్రతి సంవత్సరము వీళ్ళని స్విమ్మింగ్కి తీసుకువెళ్తారనమాట. అంటే ఒక్కొక్క క్లాస్ వాళ్ళని ఒక్కొక్క టర్మ్లో తీసుకెళ్తారనమాట. చరణ్ ఏమో ఫస్ట్ 2 వీక్స్ తీసుకువెళ్ళిపోయారు. అంటే స్కూల్ ఓపెన్ అయిన వెంటనే చరణ్ వాళ్ళ క్లాస్ వాళ్ళని 2 వీక్స్ తీసుకెళ్తారనమాట స్విమ్మింగ్కి. అంటే ఇక్కడికే వస్తారు వాళ్ళు కూడా. ఇంకా రుషిక్ వాళ్ళది మొన్న అయిపోయింది, మొన్న 2 వీక్స్ అయిపోయింది అనమాట హాలిడేస్ తర్వాత. ఇప్పుడు చైత్ర వాళ్ళది ఉండిద్ది అనమాట. చైత్ర వాళ్ళది రేపు క్రిస్మస్ హాలిడేస్ అయిపోయిన తర్వాత చైత్ర వాళ్ళది 2 వీక్స్ ఉండిద్ది అనమాట స్విమ్మింగ్. అట్లా స్కూల్ వాళ్ళు తీసుకువెళ్ళటం వల్ల, మనం ఇట్లా నేర్పించడం వల్ల కూడా బాగా నేర్చుకుంటున్నారనమాట. ఫాస్ట్గా నేర్చుకుంటున్నారు. చైత్ర అయితే బాగా ఫాస్ట్గా నేర్చుకుంటుంది. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళే దారిలో పెట్రోల్ అది కొట్టించుకుంటున్నాం అనమాట. నేను అసలు ఎట్లా కొడతారు ఎప్పుడు దిగి చూడలేదన్నమాట శరత్ని. అంటే మనం మనమే కొట్టుకోవాలి కదా, ఎట్లా కొడతారు ఏంటి అనేది చూద్దామని చెప్పి దిగా అనమాట. అక్కడ దాంట్లో పెట్టేసి ఒక హ్యాండిల్ అక్కడ మనకి ప్రైస్ అది పడతా ఉంది కదా, మనకి ఎంత డబ్బులకి కావాలి అంటే అంత డబ్బులకి అక్కడ పట్టుకుని ప్రెస్ చేసేదని చూస్తారు, అది ప్రెస్ చేస్తూ ఉంటామంట. ఇంక మనకి అవసరం లేనప్పుడు రిలీజ్ చేసేస్తే అది ఆగిపోయిద్ది అంటే చెప్తున్నాడు శరత్. ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ పెట్రోల్ కొట్టించుకొని లోపలికి వెళ్ళి బిల్లు పే చేసి రావాలన్నమాట. ఇంకా వీళ్ళు కూడా మేము వస్తాం నాన్న అని చెప్పి అన్నారనమాట. ఎప్పుడు వెళ్ళరు కానీ ఈసారి మేము వస్తామంటే సరే అని చెప్పి తీసుకొని వెళ్ళాడనమాట. ఇంకా ఇక్కడ ఎదురుగా ఒక ఆయన కారు వాష్ చేసుకుంటున్నారు చూసారా, అది మనం ఓన్గా చేసుకోవచ్చు అంట. వెళ్ళి అట్లా చేసుకుంటే 3 పౌండ్స్ ఏమో అన్నాడు శరత్. ఇంకా చైత్ర మనం కూడా చేసుకుందామా అందనమాట. అంటే మేము మొన్న దసరా అప్పుడు చేయించాడు కదా శరత్, ఇంకా మొన్నే అమ్మ చేయించింది, ఈసారి మళ్ళీ అట్లా చేసుకుందాంలే మనము కార్ వాష్ అని చెప్పి చెప్పామన్నమాట. శరత్ చేయించింది మిషన్ లోపలికి వెళ్ళి చేయించాడు. ఈసారి ఇట్లా చేయించుకుందాం నాన్న, మనం కూడా మనమే చేసుకోవచ్చు అని చెప్పి అంటుంది చైత్ర. సరే చేసుకుందాంలే ఈసారి అన్నా అనమాట. ఇంకా ఇంటికి వచ్చాము. ఇంటికి రాగానే ఆ యాక్ట్ మేలు ఉంటే ఇంకా అవి బయటికి వెళ్ళేటప్పుడే పెట్టేసి వెళ్ళాం అనమాట 4. ఇంకా అవి తలా ఒకటి తీసుకొని తాగుతున్నాం. చైత్రాన్ని తాగమంటే చైత్ర వద్దని చెప్పి అంటుందన్నమాట. కానీ తాగాలి చైత్ర అని చెప్పి ఇచ్చాము. ఇంకా నేను కర్రీకి శనగలు నానబెట్టి ఉడకబెట్టి వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళేటప్పుడే మళ్ళీ వచ్చి చెయ్యాలంటే లేట్ అయ్యిద్ది. అప్పటికి 6:30 అట్లా అయ్యిద్ది అనమాట వచ్చేటప్పుడు మేము స్విమ్మింగ్ నుంచి. ఇంకా వచ్చి ఇంకా కర్రీ చేసి అవి పీటా బ్రెడ్ ఉండిద్ది కదా, అవి ఉన్నాయి అనమాట. అవి ఉంటే సరే అని చెప్పి కాల్చి ఇస్తే చరణ్కి ఏంటంటే ఈ కర్రీ అస్సలు నచ్చదనమాట. వాడికి శనగల కర్రీ కానీ వీటి చపాతీల్లో పన్నీర్ కర్రీ తప్పితే ఏమీ తినడు. శనగల కర్రీ చేసినా తినడు. మళ్ళీ మనం పొటాటో మసాలా వేసి చేస్తాం కదా, ఆ కర్రీ పెట్టినా తినడు, పూరీ కర్రీ పెట్టినా తినడు, ఏం తినడు. ఓన్లీ పన్నీర్ కర్రీ ఒక్కటే తింటా అనమాట చపాతీలో. ఇంకా వాడికి అది కాక ఆ రోజు అవి కదా పీటా బ్రెడ్ కదా, వాడికి నచ్చలేదంట. ఇంకా అందుకని చెప్పి మార్నింగ్ రైస్ ఉంటే ఇంకా పెరుగన్నం తింటా అన్నాడు అనమాట. ఇంకా పెరుగన్నంలో బనానా అది పెట్టేసి ఇచ్చాను. చైత్ర తింటుంది కానీ దానికి ఆ పీటా బ్రెడ్ అది నచ్చలేదన్నమాట. చపాతీ ఉంటే బాగుండేదమ్మా, చపాతీలో బాగుండిద్ది అని చెప్పి అందనమాట. సరే ఉన్నాయిగా చైత్ర, ఇవి కాల్చాను కదా తినేసేయి అని చెప్పి అన్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి నానబెడుతున్నాను అనమాట. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.